నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్నికల శంఖారావం పూరించడానికి వినుకొండకు విచ్చేస్తున్న పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. వైసీపీ పాలకులు అసమర్థులు కాబట్టే వారి కుర్చీలు మడతపెట్టి వేరే చోటుకు పంపారన్న టీడీపీ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. చంద్రబాబు అంటే అభివృద్ధి అని వెల్లడి. బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామం నందు ఎస్వీ చారిటీ ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ముఖ్య అతిథిగా హాజరైన శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి. ఎన్నికల శంఖారావం పూరించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ మంగళవారం వస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వారు తెలిపారు. అదేవిధంగా శాసనసభ్యులు పుట్టినరోజు వేడుకలు కూడా నిర్వహించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పెద్దలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల కార్యకర్తలు వేలాదిగా పాల్గొనాలని కోరారు.
అందరికీ నమస్కారం. వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మరియు ముఖ్య అతిథులకు, అదేవిధంగా అభిమానులకు అందరికి కూడా రేపు అనిల్ కుమార్ యాదవ్ గారు మన నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్న అభ్యర్థి మన వినుకొండ నియోజకవర్గం వస్తున్న శుభ సందర్భంగా మనం అందరం కూడా వారికి ఘన స్వాగతం పలకాలని, అందులో భాగంగా మీరందరూ సాయంత్రం మూడింటికల్లా కళ్యాణ మండపం కాడికి రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రానున్న ఎన్నికల్లో వైసీపీని ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలకులు అసమర్థులు కాబట్టే వారి కుర్చీలు మడతపెట్టి వేరే చోటికి పంపారని ఆరోపించారు. చంద్రబాబు వేసిన సవాలుకు వైసీపీ సిద్ధంగా లేదన్నారు. చంద్రబాబు అంటే అభివృద్ధి అని, గ్రామాల్లో ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుందన్నారు. దాడులు చేయటంలో దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు ఉందన్నారు.
రా కదలిరా చంద్రబాబు గారు నిర్వహిస్తున్నటువంటి సభల్లో చంద్రబాబు గారు సవాలు విసిరితే దానికి సమాధానం చెప్పలేని జగన్మోహన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి ఏమి లేక, చేసింది ఏమీ లేక అసంబద్ధమైన విమర్శలు చేస్తా ఉన్నాడు, సంస్కారం లేకుండా మాట్లాడుతున్నాడు, సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నాడు. సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? పెట్ట బేడ సర్దుకొని ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండండి. అవినీతి సొమ్ములతో ఇతర దేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు పారిపోవాలన్నా పారిపోనీయం. జగన్మోహన్ రెడ్డి అవినీతిని రూపాయలతో సహా కక్కించి లక్షల కోట్ల ధనాన్ని మళ్ళీ పేదలకి ఖర్చు పెడుతుంది రేపు తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? పబ్లిక్ మీటింగ్లో అభివృద్ధి పాలన ఎవరిది, విధ్వంస పాలన ఎవరిదో చర్చకి సిద్ధమా అని అడిగారు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డిని. దాని గురించి ఒక్క మాట మాట్లాడటం చేతకాట్ల. దాని గురించి ముఖ్యమంత్రి ఎందుకు నోరు మీద పట్టలేదు? దమ్ముంటే బహిరంగ చర్చకి సిద్ధమా అని అడిగారు చంద్రబాబు గారు. స్వర్ణయుగం ఎవరిది, రాతి యుగం ఎవరిదో చర్చించుకుందాం రా జగన్ అంటే నువ్వు మాట్లాడట్లేదు. నువ్వు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదు కాబట్టి బహిరంగ చర్చకి రాడు. సిద్ధమా అంటే అసిద్ధం అంటున్నాడు. అందుకే చంద్రబాబు గారి మీద లేనిపోయిన ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళు అసత్య ప్రచారాలు చేయటం చాలా సిగ్గుచేటు. సిద్ధం సిద్ధం అంటున్నావు, నీ సొంత చెల్లెలు షర్మిల నీ చేత మోసగించబడి నీ దుర్మార్గానికి బలై ఈరోజు నీ మీద పోరాటానికి సిద్ధమైంది. సిద్ధం సిద్ధం అంటున్నావు. నువ్వు బాబాయిని హత్య చేపిస్తే ఆ బాబాయ్ కూతురు నీ చెల్లెలు నీ మీద యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజలు నిన్ను మోసం చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి పేరు చెప్తే అనేక విషయాలు, ఆయన దళితులకి ఇనోవా కార్లు ఇచ్చింది, పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన విషయం గుర్తొస్తుంది చంద్రబాబు గారి పేరు చెప్తే. అలాగే ఒక లక్ష యాభై వేలు ఉద్యోగ టీచర్ పోస్టులు భర్తీ కానీ ఉద్యోగాలు కల్పించినాయి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించింది గుర్తొస్తుంది. చంద్రబాబు గారి పేరు చెప్తే రైతు రుణమాఫీ, అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ, చంద్రన్న బీమా, అమరావతి రాజధానికి అభివృద్ధికి పదివేల కోట్లు ఖర్చు పెట్టింది ప్రజలకు గుర్తొస్తుంది. అలాగే చంద్రబాబు గారి పేరు చెప్తే రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి గుర్తు వస్తాయి ప్రజలకి. చంద్రబాబు గారి పేరు చెప్తే రాష్ట్ర ప్రజలు గుర్తొచ్చేది పోలవరం ప్రాజెక్టులు అరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు శరవేగంతో అనేక ప్రాజెక్టులు పూర్తి చేశారు, అనేక ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే నువ్వు పదివేలు ఇచ్చి సంవత్సరానికి లక్ష రూపాయలు దోచుకుంటున్నావు. బ్రాందీ విస్కీల మీద రేటు పెంచాడు, పెట్రోల్ డీజిల్ మీద రేటు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, కరెంటు బిల్లులు పెంచాడు, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ జనాలకు పైనేగా. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు, చెత్త పన్ను వేస్తున్నాడు. ఏంటి దుర్మార్గం? పదివేలు ఇచ్చే సంవత్సరానికి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నాడు పేదవాళ్ళ దగ్గర. ఇది నిజమైన దోపిడీ. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే దోపిడీ గుర్తొస్తుంది ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే బాబాయిని గొడ్డలు ఏడుతో చంపింది గుర్తొస్తుంది ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే లక్షలాది ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ అమలు చేస్తానని మోసం చేసినటువంటి నిరుద్యోగులు గుర్తొస్తారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఐదు సంవత్సరాలైనా పోలవరం పది శాతం పూర్తి చేయలేని అసమర్థ ముఖ్యమంత్రిని గుర్తొస్తుంది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఐదు లక్షల కోట్లు దోచుకున్నటువంటి చరిత్ర గుర్తొస్తుంది ప్రజలకి. ఏముంది మీరు సాధించింది చెప్పుకోవడానికి? సిద్ధం సిద్ధం అంట. మీ కుర్చీలు మడత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. డెబ్బై సీట్లు కుర్చీలు మడత పెట్టేశారు వాళ్ళే. వాళ్ళ వాళ్ళ అసమర్థులు ఇక్కడ నిలబెడితే ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారని వేరే చోట కుర్చీలు మడత పెట్టి వేరే చోటికి బొమ్మన్నారు. మిగిలిన సీట్లన్నీ ప్రజలే మీ కుర్చీలు మడత పెడతారు. అన్నిటికీ సిద్ధంగా ఉండండి. మీరు చేసిన మోసాలకి, మీరు చేసిన దోపిడీకి దోపిడీలకి జైలుకు పోవటానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ప్రజల్ని మోసం చేసినందుకు మీ ఫ్యాను రెక్కలు విరగ్గొట్టడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పుడు ప్రచారాలకి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ ఈరోజు మీటింగుల్లో చంద్రబాబు గారు విసిరిన సవాలుకి నేను సిద్ధమని చెప్పలేకపోతున్నాను.
ఈ ఐదు సంవత్సరాల విధ్వంస పాలనలో భూతద్దం వేసి ఎత్తికినా ఏ గ్రామంలో అభివృద్ధి కనిపించట్లా. చంద్రబాబు గారి టైంలో ఏ గ్రామంలో చూసినా అభివృద్ధి కనపడింది, ఇచ్చిన లక్షలాది ఉద్యోగాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది నిరుద్యోగులు కనపడుతున్నారు. భూతద్దం వేసి ఎత్తినా ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించట్లేదు, విధ్వంసం మాత్రం కనపడుతుంది. ఎక్కడ చూసినా అరాచకాలు కనపడుతున్నాయి. అలాగే సామాజిక న్యాయం అనే మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి హక్కు లేదు. ఈరోజు రాష్ట్రంలో బీసీల మీద జరిగిన దాడులు, దళితుల మీద జరిగిన దాడులు దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్లో ఉంది. నిరుద్యోగ సమస్యలో నంబర్ వన్లో ఉంది రాష్ట్రం. రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానంలో ఉంది రాష్ట్రం. ఈ ముఖ్యమంత్రి సిగ్గుపడాలి. ఇంకెక్కడ ఇంకెక్కడ ఫ్యాను రెక్కలు ఆల్రెడీ ఇరిగిపోయినాయి. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఫ్యాను రెక్కలు ఇరగొట్టడానికి ఆల్రెడీ సంసిద్ధమయ్యారు. ఈరోజు సామాజిక న్యాయం చేయలేక, సామాజిక న్యాయం పేరు చెప్పి బూటకాలు ఆడుతూ ఈరోజు దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద దాడులు, దేశంలో అతి ఎక్కువ దాడులు జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దేశంలో నెంబర్ వన్ వచ్చింది. అవినీతిలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు మహిళల మీద మానభంగాలు, మహిళల మీద దాడులు దేశంలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్. ఇదేనా జగన్మోహన్ రెడ్డి సాధించింది? ఆ రోజు చంద్రబాబు గారి పాలనలో is of doing బిజినెస్లో ఏ రాష్ట్రంలో బిజినెస్ పెడితే బాగుంటుందంటే గుజరాత్ కంటే ఫస్ట్ వచ్చింది మంది. Is of doing బిజినెస్లో నెంబర్ వన్ వచ్చింది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు గారి పాలనలో అనేక జాతీయ అవార్డులు మన రాష్ట్రానికి వచ్చినాయి. గ్రామాల అభివృద్ధిలో, జిల్లాల అభివృద్ధిలో, మున్సిపాలిటీల అభివృద్ధిలో, కార్పొరేషన్ల అభివృద్ధిలో అనేక అవార్డులు వచ్చినాయి రాష్ట్రానికి. రైతు తలసరి ఆదాయంలో దేశంలో నెంబర్ వన్ వచ్చింది చంద్రబాబు గారి పాలనలో మన రాష్ట్రం. ఈరోజు ఎక్కడ అప్పుల్లో, రైతుల అప్పుల్లో రాష్ట్రంలో నంబర్ వన్ స్థానంలో ఉన్నాం. రైతుల ఆత్మహత్యల్లో నంబర్ టూ స్థానంలో ఉన్నాం. ఈరోజు మద్యపాన నిషేధం చేస్తాను మీరు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు. నాసి రకం మద్యం అమ్మి ముప్పై ఐదు లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడావు. ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఐదు వేల రెండు వందల మంది ప్రాణాలకు బలైపోయారు నీ వల్ల. ఈ జగన్మోహన్ రెడ్డి అమ్మేటువంటి కల్తీ మద్యం, నాసి రకం మద్యం తాగి అనేక మంది, లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ మద్యం తాగిన వాళ్ళకి లివర్లు లివర్లు కిడ్నీలు పాడైపోతున్నాయి, కొంతమందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, పారాలసిస్ వస్తున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఈరోజు రాష్ట్రాన్ని బలితీశారు. యువతకి ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక గంజాయి గంజాయి గుట్కాలు అమ్మి అమ్మించే పరిస్థితి తీసుకొచ్చాడు రాష్ట్రాన్ని. యువతని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చంద్రబాబు గారి పాలనలోనే మళ్ళీ ప్రజలకి, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంది. నిరుద్యోగులకి రేపు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి చంద్రబాబు గారి పాలనలో. అనంతపురం సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై అల్లరి మూకలు దాడి చేశారు, హత్యా ప్రయత్నం చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. సిద్ధం సభలో ఫోటోలు నిషిద్ధమా? విలేకరులు, జర్నలిస్టులందరినీ పిలిచారు కదా, మరి దాంట్లో ఫోటోలు తీస్తే నేరం ఏంటి? ఇది మీడియాపై ఫ్యాక్షన్ దాడి. ఈరోజు జరుగుతున్న వాస్తవాన్ని విలేకరులు చూసి చూపిస్తే తప్పేంటి?
బొల్లాపల్లి మండలం వెలుటూరు గ్రామం నందు ఎస్వి చారిటీ మరియు కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో షుగరు, బీపీ, చెవి, ముక్కు, గొంతు సంబంధించిన పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. అలానే కంటి పరీక్షలు చేసి కంటి శుక్లముల ఆపరేషన్లు మరియు పొర ఆపరేషన్లు ఫ్రీగా చేయుటకు గుంటూరుకి బస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ పోకా వెంకట్రావు బొల్లాపల్లి మండలంలో చేస్తున్న సేవా కార్యక్రమాలను టీడీపీ నాయకులు కొనియాడారు.
ఎందుకంటే మన బొల్లాపల్లి మండలం చాలా వెనుకబడినటువంటి ఏరియా. మేము మొదట్లో కూడా ఆంజనేయులు గారు ఫస్ట్ ఫస్ట్ ఏ కార్యక్రమం మొదలు పెట్టినా బొల్లాపల్లి నుంచి మొదలు పెట్టేవాళ్ళు. మేము దగ్గర అయింది కూడా అలాగే, ప్రజలకు దగ్గర అయింది కూడా అలాగే. అందుకే ఎప్పటికీ ఊపిరి ఉన్నంత వరకు కూడా మన వినుకొండ నియోజకవర్గానికి రాజకీయాలంటే ఇప్పుడు ఉంటాయి, రేపు ఏజ్ అయిపోతే ఎవరికి ఉండవు, అందరూ మాజీలు అవ్వాల్సిందే. కాబట్టి ఇదే శాశ్వతం. మనకి ఎప్పుడు కూడా ఆంజనేయులు గారు వాళ్ళ నాన్నగారు చెప్పారని అంటా ఉంటారు, మనం తిన్నది మన పాలు ఇతరులకు పెట్టింది, సారీ మనం తిన్నది మట్టి పాలు ఇతరులకు పెట్టింది మన పాలు అని ఎప్పుడు చెప్తుంటారు ఆ సామెత. ఆ విధంగా ఆంజనేయులు గారు ఎప్పుడు కూడా ఈ సేవా కార్యక్రమాలు ఆగకూడదు, మా తర్వాత హరీష్ వాళ్ళు కూడా చేయాలి, ఆ తరతరాలుగా ఇవి రావాలి అని చెప్పేసి మా పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి చెప్పడం జరిగింది. అలాగే ఇంత భారీగా మరి ఈ శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు చేస్తామని మేము అనుకోలేదు. భగవంతుడు చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా సహకారం అందిస్తాడు. ఆ విధంగా ఆంజనేయులు గారికి ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చారు. అందుకే మనం రాజకీయంలో రాజకీయ పరంగా ఎన్ని చేయాలో దానికైనా ధీటుగా మనం ఫౌండేషన్ కార్యక్రమాలు కూడా చేయించాము. అవన్నీ కూడా ఫౌండేషన్ కార్యక్రమాలు నా చేతుల మీదుగా చేయించడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను, చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఎందుకంటే నాకు ఆ అదృష్టం, ప్రతి గ్రామంలో మనం I camps పెట్టాము, ప్రతి గ్రామంలో ఇట్లాంటి పేదవాళ్ళని కలుసుకునే అవకాశం రావడం నాకైతే చాలా సంతోషం వేసింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఆదర్శంగా తీసుకొని చేస్తున్నాడంటే మనస్ఫూర్తిగా వెంకట్రావు నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఊరికి ఇద్దరు ముగ్గురున్నా చాలా ఊరు బాగుంటుందని చెప్పడానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనకు మంచి భవిష్యత్తు ఉంది. అందరం కూడా ఆనందంగా మీ అందరూ ముందు ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం లేకపోతే వేస్టే. కాబట్టి మనం ఉన్నంతలో ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఆనందంగా ఎలా ఉండాలో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించుకోండి.
రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, ప్రజల భవిష్యత్తు గ్యారంటీ అని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డు ఓవై కాలనీలో పట్టణ పార్టీ అధ్యక్షులు అయూబ్ ఖాన్ అధ్యక్షతన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఆదివారం సాయంత్రం చేపట్టారు. ముఖ్య అతిథిగా జీవి ఆంజనేయులు హాజరై జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ భవిష్యత్తు గ్యారంటీ, బాబు ష్యూరిటీ పథకాలను ప్రజలకు వివరించారు.
ఈనాడు మన ఓబై కాలనీలో ఇరవై ఎనిమిదో వార్డులో ఈరోజు తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో తెలుగుదేశం పాలనలో వినుకొండ పట్టణం మున్సిపాలిటీలో ఎంతో అభివృద్ధి అందించాం. నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ డ్రైన్లు, అలాగే సీసీ రోడ్లు, అలాగే పైపులు, వాటర్ పైప్ లైన్ వేయడం జరిగింది. ఇక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణానికి నిధులు తీసుకురావడం, మరి సిమెంట్ రోడ్ వేసి చూపించాం, పైప్ లైన్ వేసి చూపించాం. ఈ వాటికి సుమారు నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి అందించాం తెలుగుదేశం పాలనలో. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడైనా ఒక కోటి రూపాయలైనా ఖర్చు పెట్టారని అడుగుతున్నా, ఎక్కడైనా ఒక రోడ్డు వేశారని అడుగుతున్నా.
రోడ్డు కాదు, కనీసం ప్యాచ్ వర్క్ అన్నా చేశారా? ఓ చిన్న కల్వర్టు కట్టారా అని అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని. ఇప్పుడు పేదవాళ్ళకి రెండు వందల రూపాయలకి ట్యాప్ కనెక్షన్ ఇచ్చాం. ఏడు వేల ఐదు వందలు వసూలు చేస్తున్నారు ఒక్కొక్క ట్యాప్ కనెక్షన్ ఇవ్వడానికి. పేదవాడి దగ్గర కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆ ఖర్చులు ఈ ఖర్చులని ఇంకా వసూలు చేస్తున్నారు. ఈ విధంగా పేదల జేబులు కొడతా ఉన్నారు ఈ ప్రభుత్వం. ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు.
vinukonda మండలం నీలగంగవరం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన ఇరవై ఐదు దళిత కుటుంబాలు అధికార పార్టీ వైసీపీ నుండి టీడీపీ పార్టీలోకి చేరారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు మాదినేని ఆంజనేయులు, టీడీపీ నాయకులు ముత్తినేని ఏడుకొండలు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సమక్షంలో సోమవారం పార్టీలో చేరగా ఆయన పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి కార్యక్రమంలో భాగంగా vinukonda పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. vinukonda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అట్లూరి విజయ్ కుమార్ సమక్షంలో vinukonda పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ నాగూర్ బాషా అధ్యక్షతన vinukonda పట్టణ పురవీధుల్లో బైక్ ర్యాలీ కొనసాగించారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.